ఎందుకురా? టిన్నుగాడు లేవలేడు, చూద్దాం. అయ్యే టిన్ను, అప్పు లేచినవే, బొట్టు చూడు ఎట్లయిందో. ఎప్పుడు లేచిన డాడీలు? ఏ? ఎప్పుడు లేచినా ఆకుంటున్నావా? ఆ? టిన్నులయ్యా, లేచి ఆకుంటున్నావా? ఫ్యాన్ చూస్తున్నాడు తిరుగుతుంటే. ఇంగో దాన్నే చూస్తాడు, దాన్నే చూచాడు కదా. తెచ్చుకున్నావా మ్యాగీ? మ్యాగీ తెచ్చుకున్నావా? ఎవరెంబడి పోయినావు? సాయిబాబా ఎంబడా? తింటావా మరి? ఆ? మంచిగా ఉంటుందా అది? చెప్పు నోటితోటి.
మంచిగా ఉంటుంది.
సరే చేసిస్తే.
ఇది పూలు తింటా.
స్పూన్ తోటి తింటావు, తీసుకో. తీసుకొని కడుక్కొని తిందాం. అది కడుగుదాం స్పూను.
ఎందుకు?
మరి అదంతా డస్ట్ లేదా? సరేనా?
ఉంది.
నడు.
నేను అడుగుతా.
అల్లెయ్యి, నేను వేరే స్పూన్ ఇస్తా. సింకులే వేరే స్పూన్ ఇస్తా. ఆ వాడుంది చూడు.
ఇది మంచి ఇది. మంచి మళ్ళీ.
మంచిగా ఉంది, తోమినాం కదా అందుకని మంచిగా ఉంది. అయితే ప్రతిసారి ఈ గుడికి వస్తుండే, అంటే సండే సండే. ఇంకా చిన్నోడు పుట్టినప్పటి నుంచి వీలు కాలేదు. ఇదే ఫస్ట్ టైం చిన్నోడు ఎత్తుకొని రావడము. ఇంగో ఈ దేవతని మేమైతే చాలా నమ్ముతాం అన్నమాట.
మీ చిత్తారమ్మ తల్లి ఎంతో నమ్ముతాము మేము. సుస్తైనా ఏమైనా కానీ ఈ అమ్మ దగ్గరికే వస్తామన్నమాట. అమ్మకి మొక్కాలి. ఇంకా రాలేడు తాత, ఇంకా రాలేడు కదా.
రాలేగా తాత.
కడిగి పోయినట్టుండు కడప.
ఇక్కడ చట్నీడ కూర్చో, ఇక నడ్రా చట్నీడ కూర్చున్నాం, వస్తారు ఇక.
ఇక్కడ గొర్రెలు ఉంటాయి, మేకలు ఉంటాయి. రెడ్డి ఏమంటారు, యాదవ్స్. ఇంకా ఇది కొంచెం సిక్కున్నట్టుంది, దీన్ని తీసుకోలేడు తాత. ఇక్కడ చిన్న పిల్లలు ఉంటాయి, ఉన్నాయో లేవో, లేనట్టున్నాయిగా, లేనట్టు. చిన్న మేక పిల్లలు ఉంటే ఇంకో ఇల్లు వేస్తాడు. మంచిగా నీట్గా ఊడ్చిపోయిండు తాత. ఓకే ఫ్రెండ్స్, టైం వచ్చేసి 1 అవుతుంది. ఇప్పుడే గుడి దగ్గర నుంచి వచ్చినాం అనమాట. ఇంకా పిల్లలైతే పడుకున్నారు, బావ కూడా పడుకున్నాడు. ఇంకా నేను బట్టలు పిండేసి నేను కూడా పడుకుంటా. ఇంకా ఇగో వీటిని తీసుకుపోలేడు, మంచిగా నిమ్మలంగా కుట్టి తిన్నాయి పన్నాయి. ఆడొకటి ఆడొకటి, మళ్ళా కోడి, కోడేమో ఆడ తోగుతుంది. ఏంది చూస్తున్నావు, తిను. వీటిని అటు కట్టేస్తేనే మంచిగా మేస్తాయి, కడుపులు బయటకు వస్తాయి. ఇవి సరిపోవు వీటికి కదా. అది ఈరోజు గుడ్డు పెట్టింది, నిన్న పెట్టలేదు. ఒకరోజు పెడుతుంది, ఒకరోజు పెడతలేదు అది. కానీ మంచిగా అలవాటు అయిందిలే ఇంట్లోకి, దాంతో టెన్షన్ పోయింది. ఇక్కడ మళ్ళీ ఇంకొక గుమ్మడికాయ పడ్డది. ఇంకో ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది గుమ్మడికాయ. ఇంకా అవి తెంపాలి, తెంపుతేనే మంచిగా, లేకపోతే ఎవరో ఒకరు తెంపుకోపోతుర్రు. యాక్చువల్లీ గుమ్మడికాయలు ఎవరు తెంపుకోవద్దు, కానీ తెంపుకోపోతురు కదా. ఏమేంది ఓన్లీ వాటరే వేడి చేస్తుందని అనుకుంటుర్రా, కానీ వేడి చేయాలా తప్పదు. ఎందుకంటే మాకు పోయి వచ్చినందుకు వాటర్ ఇన్ఫెక్షన్ అయింది. సో అందుకని చెప్పేసి అయితే వాటర్ వేడి చేస్తున్నా. ఇంకా ఈ బాటిల్లో పోసుకోవాలా, బాసాలు అట్లనే ఉన్నాయి. ఇంకా ఇప్పుడు బాసాలు కూడా తోమేయాలన్నమాట. ఇంకా మట్టిన్ను మా టిన్ను ఇగో ఎట్లా వెళ్ళిపోయింది ఉయ్యాలకి. ఇగో టిన్నా ఉంది ఎటు ఏం చేస్తున్నావు, ఎటు పోతావు? ఏ చడ. సో ఇప్పుడు ఈ వాటర్ హీట్ అంటే నార్మల్గా గోరువెచ్చగా అయిన తర్వాత ఈ బాటిల్లో పోసుకొని అలా డాక్టర్ ఏం చెప్పిండు, కొంచెం సబ్జా గింజలు వేసుకుంటే మంచిదని చెప్పిండు. సో నిన్న మా అత్తమ్మ తెచ్చిందనమాట, ఇంకా వేసుకున్నాం. ఇవే అనమాట సబ్జా గింజలు, సేమ్ చాయ్ పత్తా లాగానే ఉంది కదా. ఇవి. ఇంకా ఈ సీడ్స్ని మనము వాటర్లో వేసుకుంటే ఉబ్బుతాయి, సేమ్ పొప్పడి పండు ఇత్తులు లెక్క అవుతాయి అనమాట. చూపిస్తాను మీకు. వేసేసిన ఇంకో ఇట్లున్నాయి, ఇలానైతే వేసేసిన. ఇప్పుడు ఈ వాటర్ అలా పోసుకుంటే సరిపోతుంది. ఎందుకు ఎక్కువ బాయిల్ చేసిన అంటే ఇప్పుడు Mammu కూడా సేమ్ ప్రాబ్లం, నాకు మమ్ముకే ఎఫెక్ట్ అయింది. ఇంకా అవి ఇంకంతా మంచిగానే ఊరు. సేమ్ పొప్పడి పండు ఇత్తులే. నేను నిన్ననే ఫస్ట్ టైం తాగిన. అవి కొంచెం ఉబ్బుతున్న కొద్దీ వాటర్ అనేటివి కొంచెం స్వీట్నెస్ వస్తున్నాయి. నాకు అట్లా అనిపిస్తున్నాయో లేకపోతే అట్లనే ఉంటుందో తెలియదు. ఇప్పుడు ఇవి షేక్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇంకో ఇవి ఆల్రెడీ అవుతున్నాయి, ఫామ్ అవుతున్నాయి చూడరి, సేమ్ పప్పాయ సీడ్స్ లాగా కనిపించినాయా. మళ్ళీ మనకి కొన్ని కొన్ని టమాటాలలో కూడా ఇట్లనే వస్తాయి, ఇట్లా అనమాట. ఏడ తెచ్చుకున్నావు చిప్పలకాయ?
ఆడ
ఏడా
అని ఇంటికాడ.
ఏడా?
అని ఇంటికాడ.
ఎవరింటి కాడ?
మంకుల దగ్గర. మంకుల దగ్గర.
పంతులా? నువ్వు ఏడికి పోయినావు ఇంతసేపు? బాయి కాడికా? ఎవరెంబడి?
మా డాడీ.
లేగలు ఎట్లా వస్తున్నాయి చూడు, ఇంట్లోకి వస్తున్నాయి. అవి ఇంకా మక్కాలే Mammu, అది ఇంకా మక్కాలే, మక్కలేదు, అర్థమవుతుందా? అది మక్కాలే, అది కచ్చిది. అయ్యో అయ్యో, కింద పడ్డది జారి. మా Mammu చూడు పిలికేసుకు. మంచిగా ఉందా? మంచిగా ఉంటుంది తిను మరి.
మక్కలే.
నేను చెప్పలేనా మరి మక్కలేదని?
నువ్వేను.
తమ్ముడు వంటట్టు నిద్ర వస్తుంది తమ్మునికి. ఇంగో ఈ చెట్టు బతుకమ్మకి వస్తుంది అనుకుంటే ఆ ఆవులు మొత్తం వేసేసినాయి. ఇగో చిన్న మొగ్గలు. ఈ చెట్టు ఎందుకు కింద అయిపోయిందంటే ఏమంటారు, ఇందాకనే లాగ్ వచ్చింది, లాగ్ వచ్చి గుంజింది అట్లా అనమాట. ఇంగో ఇక్కడ వాటర్ ఫెసిలిటీ ఉండదు, వాటర్ రావు, మాకే సరిపోవు, ఇంకా చెట్లకేం సరిపోతాయి. ఇంగో ఈ చెట్టు ఏమో దీనికి ఎండ రానియకుండా మొత్తం కవర్ చేస్తుంది ఈ బంతి చెట్టు. ఇంగో ఇది మీకు తెలుసా, అల్లం ఎల్లిగడ్డ చెట్టు, అది సారీ అల్లం చెట్టు.
కాదు ఇది.
ఇంగో అత్తమ్మ అప్పుడెప్పుడో ఒక అల్లం పెట్టిందనమాట, చిన్న ముక్క. ఇంగో ఎంత అయింది, నాకు తెలిసి ఇంత గడ్డ లెక్క వస్తుండొచ్చు, కొంచెం పెద్దగా మన పిడికిలంతా. ఏంది Mammu చాకులు పట్టుకొని తిరుగుతున్నావు?
కూత.
ఏం కోస్తావు?
ఇది కూడా.
ఏమో చూపిమన్నావు ఏంది? ఇంగో చిక్కుడు తీగ పండు మక్కుతుంది చెట్. ఇక్కడ ఏమంటారు, రేవంత్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి వాటర్ వస్తలేవు, అసలు మాకే సరిపోతలేవు, ఇంకా ఈ చెట్లకేం సరిపోతాయి అట్లా అనమాట. ఇది అప్పుడు తిరుపతికి గల్లవల కొట్టింది.
మమ్మీ, ఇది ఇది టమాటా.
ఇంగో ఇక్కడే వేసినాం, తొక్కుట్లేదని చెప్పేసి. ఏంది అది? టమాటా కాదు, వంకాయ.
ఇంకా ఇటు.
ఇంగో వంకాయ, అది ఇత్తనాల కోసమని.